హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉండే బాదుషాను తయారు చేసుకుందామండి. ఈ కొలతలతో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా మీకు బాదుషా అనేది కుదురుతుంది. ఈ బాదుషా ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మీడియం సైజ్ కప్పుతో రెండు కప్పుల వరకు మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు మైదా వద్దనుకుంటే గోధుమ పిండితో అయినా కూడా చేసుకోవచ్చండి. ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. కరిగించిన నెయ్యి వేసుకోండి. మీరు నెయ్యి లేదనుకుంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయినా వేసుకోండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేయటం వల్ల మనం స్వీట్ తినేటప్పుడు వెగటు లేకుండా ఉంటుందండి. ఇవి వేసిన తర్వాత మొత్తాన్ని కూడా బాగా రఫ్ చేస్తూ బాగా కలుపుకోవాలి. పిండిని అయితే కనుక మూడు నిమిషాల పాటు బాగా ఈ విధంగా రఫ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండిలో నెయ్యి అలాగే వంట సోడా ఇవన్నీ కూడా బాగా కలిసిపోయి ఈ విధంగా మనం రఫ్ చేస్తూ పిండిని అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం కొంచెం పిండిని తీసి ఇలా చేత్తో కనుక మనం గట్టిగా పట్టుకున్నట్లయితే పిండి అనేది ఉండలాగా రావాలి. అట్లా రాలేదనుకోండి కొంచెం నెయ్యి వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని అయితే సాఫ్ట్గా కలుపుకోవాలండి. వాటర్ ఒకేసారి ఎక్కువ పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. మనకి ఇక్కడ ఈ పిండి అనేది సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాలు పిండిని నాననిద్దాము. ఈలోపు అయితే కనుక పంచదార సిరప్ తయారు చేసి పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు పంచదార, ఒక కప్పు నిండా నీళ్లు పోసుకొని గెరటితో కలుపుకుంటూ పంచదారని బాగా కరిగించుకోవాలి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక రెండు కప్పుల వరకు పంచదార అనేది వేసుకోవచ్చండి. ఒక కప్పు మైదా పిండికి ముప్పావు కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒక కప్పు పిండికి ఒక కప్పు అయితే పంచదార యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. గులాబ్ జామున్కి ఏ విధంగా పడతామో దానికన్నా ఇంకొక రెండు నిమిషాలు మరగనిస్తే సరిపోతుందండి. మనం చేత్తో పట్టుకుంటే బాగా జిగురు జిగురుగా ఉండాలి. అంతవరకు కూడా మరిగించుకొని ఒక రెండు మూడు యాలకులను ఈ విధంగా దంచుకొని వేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. అదే స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేశానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనమైతే బాదుషాలను ప్రిపేర్ చేసుకుందాము. పిండిని అయితే కనుక మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దనైతే చేసుకోవాలండి. మరీ పెద్దవి చేసినా కూడా మనకి లోపల దాకా ఫ్రై అవ్వవు, లోపల కొంచెం పచ్చిగా ఉంటుంది. మరీ మందంగా కాకుండా ఈ విధంగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండి అయితే మనకి బాదుషాలు అనేవి చక్కగా వస్తాయండి. మనం కలుపుకున్న పిండి అంతటినీ కూడా ఇదే విధంగా అయితే బాల్స్లా చేసుకోవాలి. నేను తీసుకున్న రెండు కప్పుల పిండికి నాకు ఇక్కడ ఎనిమిది బాల్స్ అయితే అయినాయండి.
మనం కలుపుకున్న ఈ పిండితో అయితే బాదుషాలు ప్రిపేర్ చేసుకుందామండి. మనం తయారు చేసుకున్న ఈ బాల్ను ఒక్కొక్కటిగా తీసుకొని అరచేతిలో పెట్టుకొని ఇలా రౌండ్గా తిప్పాలండి. ఈ విధంగా అరచేతితో కొంచెం పైనుంచి ప్రెస్ చేసి ఇలా అటు ఇటు రెండు వైపులా కూడా వేలుతో కనుక మధ్యలో ఇలా హోల్లా చేసుకున్నామంటే మనకి బాదుషాలు అయితే చక్కగా వస్తాయండి.
ఇంకొకటి కూడా మీకు చేసి చూపిస్తా చూడండి. ఒక బాల్ తీసుకొని అరచేతిలో పెట్టుకొని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ పైనుంచి కొంచెం ప్రెస్ చేయండి, సరిపోతుంది. రెండు వైపులా కూడా ఈ విధంగా హోల్లా పెట్టుకుంటే మనకి బాదుషాలు అయితే రెడీ అండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాం కదండి, ఆయిల్ హీట్ అయింది. స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసి మనం తయారు చేసుకునే బాదుషాలను అయితే ఆయిల్లో వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా వాటంతట అవే పైకి తేలి రావాలండి. అప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. అప్పుడే మనకి బాదుషాలు అనేవి పైన లేయర్ అనేది గుల్లగా క్రిస్పీగా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసి చూడండి, ఈ విధంగా అన్నీ కూడా పైకి తేలి వచ్చిన తర్వాత మనం ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మీకైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మీరైతే ఒక చిన్న లైక్ చేయడం వల్ల వీడియో అయితే మరొక కొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. చూడండి, బాదుషాలన్నీ కూడా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, అప్పటికప్పుడు ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత మనం ముందుగా పంచదార సిరప్ని తయారు చేసి పెట్టుకున్నాం కదండి. మనం ఫ్రై చేసుకున్న వీటన్నిటినీ కూడా మనం ఆ సిరప్లో అయితే వేసేసుకోవాలి. మనకి ఇక్కడ ఈ పంచదార సిరప్ అనేది కొంచెం వేడిగా ఉండాలండి. ఒకవేళ మీకు వేడి తగ్గిపోతే కొంచెం సేపు వేడి చేసుకోండి. ఇలా బాదుషాలన్నీ కూడా మనం ఈ పంచదార సిరప్లో అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అటు ఇటు తిప్పుకొని ఈ మిగిలిన పంచదార పాకాన్ని అయితే కనుక మనం ఈ వీటి మీద అయితే ఈ విధంగా వేసుకోవాలి. అప్పుడు రెండు వైపులా కూడా చక్కగా మనకి పడుతుందండి. చక్కగా మనకి పంచదార సిరప్ అంతా కూడా బాదుషాలకు పట్టి లోపల వరకు కూడా బాగుంటాయి. ఇలా పంచదార పాకం అంతా పైన కూడా పోసిన తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేద్దాము. అరగంట తర్వాత చూడండి, మనకి ఈ పంచదార పాకం అంతా కూడా బాదుషాలు అనేవి చక్కగా పీల్చుకొని కొంచెం పెద్దవిగా అవుతాయండి. లోపల వరకు కూడా చక్కగా మనకి పాకం అనేది పడుతుంది. లోపల వరకు కూడా తీయగా టేస్టీగా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల లేయర్ అంతా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా టేస్టీగా బాదుషాలను అయితే అప్పటికప్పుడు ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.